Welcome back to All in One channel.
Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒట్టి కొబ్బరితో ఎలా కొబ్బరి Chutney తయారు చేసుకుందామో చూద్దాము. ఇంట్లో ఒకవేళ పచ్చి కొబ్బరి లేకున్నా ఒట్టి కొబ్బరితో తయారు చేసుకోవచ్చు. మేమైతే ఇలాగే చేసుకుంటాము పచ్చి కొబ్బరి లేనప్పుడు. దానికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, నిమ్మకాయ. ఉప్పు రాళ్ళుప్పు వేసుకోండి. రాళ్ళుప్పు అయితే హెల్త్కి మంచిది కదా. వీలైనంత వరకు మెత్తనుప్పు అవాయిడ్ చేయండి, రాళ్ళుప్పే వాడండి. పదండి ఎలా తయారు చేద్దాం చూద్దాం. కొబ్బరి ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్, ఎక్కువ లేదండి, అంతా కూడా అవసరం లేదు. ఈ ఆయిల్లో కొబ్బరి వేయించుకోవాలండి లైట్గా, ఎక్కువగా కొబ్బరి కూడా ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగా వేసుకోవాలి, లేదంటే కొబ్బరి వాసన వస్తుంటుంది. ఈ కొబ్బరిని బాగా వేయించుకుందాము. ఎక్కువ బ్లాక్గా కాకుండా జస్ట్ ఊరికే అట్లా రెడ్గా అయ్యే మాదిరి వేయించుకుందాము. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. ఆఫ్ చేయండి. ఆయిల్ లేకుండా కొబ్బరి పక్క తీసుకోండి. చాలా సింపుల్ అండి, 2 మినిట్స్లో అయిపోతుంది ఇది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన కొబ్బరి, పచ్చిమిర్చి వచ్చేసి పచ్చివే వేయాలండి, నూనెలో వేయించొద్దండి. ఇలా చిన్న చిన్న కట్ చేసి వేయించుకోండి. మీరు ఎంత స్పైసీ అయితే తింటారో అంత స్పైసీ వేసుకోండి. మేము కొద్దిగా స్పైసీ ఎక్కువే తింటామండి. ఎల్లిపాయలు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. కల్లు ఉప్పు మన టేస్ట్, మనం ఎంతైతే తింటామో అంత టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. Chutney అయితే కొద్దిగా బరకగా మిక్స్ పెట్టాను. కొద్ది నిమ్మకాయ, ఒక చిన్న నిమ్మకాయ పిండుకోవాలి. పిండుకొని మళ్ళీ కొద్దిగా ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టండి. చూసారా, ఇప్పుడు మీ Chutney రెడీ అయిపోయింది. ఎక్కువ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఇలా చూడండి, ఇలా బరకగా పట్టుకోండి, బాగా టేస్ట్. ఇప్పుడు అన్నం లేక కానీ దోశలేకి, ఇడ్లీలేకి, ఎందులోకైనా ఇది బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కూడా నచ్చితే నా కామెంట్స్ రూపంలో తెలపండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.